చెప్తున్నాను నేను, పిచ్చి మాటలు.
సార్, నేను ఒక ఒక మాట ఒక మాట మీరు మేధావులు సమాజం గురించి అన్నారు కాబట్టి maoist పార్టీ ఉంది కదా, maoist పార్టీలో చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా ఎన్కౌంటర్ అయితలేరు, కానీ అక్కడ గిరిజన బిడ్డలు మాత్రమే చనిపోతున్నారు అనే ఒక అంశం చాలా గట్టిగా చర్చ జరుగుతుంది.
కాబట్టి ఇలాంటి
దాంట్లో బలైంది హిడ్మా, కానీ తప్పించుకున్న వాళ్ళలో ఆసన్న కానీ వేణుగోపాల్ కానీ మీరు ఒకసారి చూడండి. మీరు ఎందుకంటే ఆ పార్టీలో పనిచేసి వచ్చారు, రాష్ట్రానికి సంబంధించి దేశంలో ఉన్న పలు ఆర్ఈసి లాంటి యూనివర్సిటీలు కావచ్చు, లేకపోతే ఎన్ఐటి కానీ, లేకపోతే యూనివర్సిటీలలో చదువుకున్న వాళ్ళ అందరూ ఎవరు ఎన్కౌంటర్ కాలేదు. ఈ మధ్య కాలం గురించి నేను చెప్తాను.
ఇప్పుడు నేను నీ ప్రశ్నకు ఇంకో కొద్దిగా జోడించి చెప్తాను నేను.
చెప్పండి చెప్పండి.
అంటే కులం సమస్య కూడా ఒక చర్చ చేశారు కాబట్టి, అంటే ఆదివాసులు చనిపోతారు, కిందికి వాళ్ళు చనిపోతారు తప్ప పై కులం వాళ్ళు కూడా చనిపోరని కూడా కొద్దిమంది, అతి తక్కువ, అంటే ఎవరో ఒకరో ఇద్దరో మాట్లాడడం సహజమే, మాట్లాడారు. కాబట్టి ఈ రెండు ప్రశ్నలకు కూడా నీకు చెప్పడానికి ఏంటంటే, నేను చనిపోయిన దాంట్లో ఒకట మొదటగా నువ్వు వేసిన ప్రశ్న సత్యనారాయణ రెడ్డి, తర్వాత రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి చదువుకున్న వ్యక్తే కదా, రామచంద్రారెడ్డి కదా.
అవును.
ఆజాద్ చెరుకూరి రాజకుమారు ఎన్కౌంటర్ గురైండు కదా కాంగ్రెస్ నాయ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు. రాజ్కుమార్, చెరుకూరి రాజ్కుమార్, ఆజాద్, తర్వాత రామ్జీ అంటే ఇదే సోను వాళ్ళ అన్న మల్లోజుల కోటేశ్వరరావు రామ్జీ పేరుతో ఉన్నాయనే కలకత్తాలో కూడా చంపబడింది కదా. అంటే ఈ రకంగా చెప్పాలంటే వందలాది వేలాది మంది కూడా ఏంటంటే చదువుకున్న యువకులు, మేధావులు, డాక్టర్లు అనేక మంది చనిపోయిన వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు. ఫస్ట్ పాయింట్, చాలా ఉదాహరణలు ఉన్నాయి. తర్వాత రెండవది, ఇప్పుడు కులం సమస్య వచ్చింది. కులం సమస్యకు సంబంధించింది కూడా ఇప్పుడు మరి చనిపోయిన దాంట్లో రామ్జీ బ్రాహ్మణ్ అంటే కుల ప్రకారంగా, రాజ్ కుమార్ కమ్మ, సత్యనారాయణ రెడ్డి, తర్వాత మన ఇప్పుడు రాజు దాదా, వీళ్ళు వీళ్ళు కూడా రెడ్డి. మరి వీళ్ళు మాత్రమే కాదు, అనేక మంది రెడ్డి వాళ్ళు చనిపోయిన ఉన్నారు, కమ్మ వాళ్ళు చనిపోయిన ఉన్నారు, బ్రాహ్మణ వాళ్ళు చనిపోయినారు, వెలమ వాళ్ళు చనిపోయినారు. కాబట్టి ఇక్కడ కుల ప్రకారం కూడా నువ్వు మాట్లాడడానికి అర్థమే లేదు అది. తర్వాత ఇప్పుడు ఆదివాసులే చంపుతున్నానంటే ఉదాహరణకు ఇప్పుడు అంటే సుమారుగా నేను ఈ సాయుధ పోరాట విరమణ ప్రకటించినప్పటి నేను చెప్తున్నా, దానికంటే ముందు వేలాది మంది సరెండర్ అయినారు అదే ఆదివాసీలు, అందులో వివిధ కమిటీ మెంబర్లు. కానీ గత మూడు నెలల కాలం నుంచి కూడా ఆదివాసీలు అంటే సాయుధ పోరాట విరమణ కానీ సరెండర్ కానీ చేసిన వాళ్ళు కనీసం ఏంటంటే నాలుగు వందల యాభై దాటింది సంఖ్య. నాలుగు వందల యాభై లోపల ఇప్పుడు ఎవరున్నారు? నాలుగు వందల యాభై లోపల ఇప్పుడు సీసీ మెంబరు రామ్దేవ్ కూడా ఉన్నాడు కదా. ఇప్పుడు ఇవాళ ఇవాళ ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసిండు అంటే రామ్దేవ్ సీసీ మెంబర్.
ఎవరు? ఓకే, అవును.
అంటే ఇవాళ సాయంత్రము ముఖ్యమంత్రి ముందట ఏంటంటే ఆయన సాయుధ పోరాట పన్నెండు మంది వాళ్ళ ఆయుధాలతో సహా సాయుధ పోరాట విరమణ చేస్తుండ్రు. నిన్న నిన్న కబీర్ అని అంటే ఆయన పేరు, సొంత పేరు సురేందర్ అని కూడా ఉంది. ఆయన ఎక్కడ కూడా అంటే ఇప్పుడు ఇదే ఇడుమా పనిచేసిన ప్రాంతంలో ఆయన నాయకుడుగా ఎప్పటి నుంచో నాయకుడు, ఆయనే ఆదివాసీ నాయకుడు ఆయనే. ఆయన కబీర్ అనే తోటి ఇక్కడ పనిచేసిండు. ఇడుమా ఎంతైతే సీనియరో అంతకంటే ఎక్కువ సీనియరే సురేందర్, అంతకంటే ఇంకా